ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
బట్ వినాయక్ గారు, ఎప్పుడైనా ఇలాంటివి జరిగినప్పుడు అంటే ఇన్ఫ్లుయెన్స్లు కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు మీడియా సంగతి పక్కన పెట్టండి, చాలామంది కొన్ని క్యారీ కూడా చేస్తారు. సో దానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాళ్ళు కూడా ఉంటారు. అలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీతో మంచి అసోసియేషన్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా మీ నుంచి దూరం అయ్యారా, ఎవరో ఇన్ఫ్లుయెన్స్కి లోనయ్యి?
ఫస్ట్ నేను ఒక విషయం చెప్తానండి. నాకు మధ్యలో దగ్గరైన వాళ్ళు, మధ్యలో దూరమైన వాళ్ళు నాకేమి అసలు నాకు ఆ ఫీలింగే లేదు అసలు.
లేదు, వచ్చినా పోయినా it's okay.
నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి నా పరిచయాలు, నా నేను నా బిగినింగ్ డేస్లో ఉన్న నా మిత్రులు, నా ఫ్రెండ్స్, నా కోసం నా ఇది నా నేను ఇప్పటికీ నా ఫ్రెండ్స్ అందరూ భోజనం టైం నా అంటే నా చుట్టూ అప్పటి నుంచి ఉన్న వాళ్ళందరూ లంచ్ టైంకి లంచ్ చేసావా అని ఫోన్ చేసేవాళ్ళే ఉన్నారు.
ఓకే,
కంఫర్ట్గా ఉన్నావా, ఎక్కడున్నావు, ఏంటి, జస్ట్ కేరింగ్. వాళ్ళంతా నాతో ఉన్నారు, ఇప్పటికీ ఉంటారు. నేను వాళ్ళతోనే ఉంటాను నిజంగా, నిజాయితీగా.
అంతే అంతే. మీకు కొత్త అదనపు స్నేహితులు పరిచయాలు వద్దు, ఏదన్నా ప్రొఫెషనల్ అంతే, అదే వర్క్ వైజ్.
నాకొద్దు నాకొద్దు ప్రొఫెషన్ అంతే. మాకు కలిపి అందరితో బాగుంటాం అంతే. అంత కలివిడిగా అంత కలిసిపోయి హార్ట్కి తీసేసుకునే అంత కొత్త ఫ్రెండ్స్ నాకు అక్కర్లేదు, నాకు ఉన్నారు చాలు.
ఓకే, పోనీ మీకు అప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా మిమ్మల్ని కరెక్ట్ చేస్తుంటారా? మీకు చెప్పి వినాయక్ గారు నాకు ఈ సినిమాలో ఈ సీన్ నచ్చలేదు, లేకపోతే ఈ సినిమాలో తీయకుండా ఉండాల్సింది, ఇది నాకు నాకే మాకెందుకు నచ్చలేదు, అట్లా ఎప్పుడైనా we don't think this is the right film అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అంటే అలా కూడా ఉండదండి, సరదాగా ఉంటాం. ఎక్కువ ఎవరు ఉండవద్దు నన్ను బాధ పెట్టి ఇలాగ ఎవరు ఉండరు.
అంతేనా?
కథల స్టేజ్లో చెప్పుకుంటాం కదా. ఇప్పుడు బన్నీ అప్పుడు ఒక కథ అనుకున్నాం, ఇది వద్దు గురువు, ఎందుకు బా బాగానే ఉంది కానీ నీకు వద్దు అనేవారు. ఓ సరే వీళ్ళు ఎందుకు వద్దు అన్నారులే అని అలా.
ఓకే. అయితే మీరు చిరంజీవితో, బాలకృష్ణతో
ఇప్పుడు నాకు ఇందాక అన్ని రైటప్స్ రాశారు, ఇది ఇది అని మాట్లాడుతున్నారు చూసారా, వాళ్ళకి వాళ్ళెవ్వరికి నా మీద కన్సర్న్ ఏమి ఉండదు కదా. ఇప్పుడు వాళ్ళ రైటప్స్ వల్ల నేనేం మారను కదండి.
ట్రూ.
మీరు నిజంగా మార్చితే బెటర్, మార్చితే నేను మారుతాను. అంటే మీరు తప్పండి, ఇది ఇక్కడ ఈ తప్పు ఉంది, ఇక్కడ ఈ తప్పు ఉంది, ఏదో నువ్వు శ్రద్ధ కూర్చొని మాట్లాడడం ఇంకోటి, అది పక్కన పెట్టండి. సరే అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్కి ఇప్పుడు చిరంజీవి గారి మీటింగ్, చిరంజీవి గారు కలిసినప్పుడు నేను అఖిల్ చూశాను, తీయటం క్వాలిటీ అదంతా బాగుంది, పాటలు తీయటం అన్నీ బాగున్నాయి, కానీ ఎంచుకున్న కథ ఆ థ్రెడ్, ఒక థ్రెడ్ సింగిల్గా థ్రెడ్, ఆ థ్రెడ్లో ఇది లేదు, ఆ అల్లిక లేదు, అందమైన అల్లిక లేదు సినిమా. ఆ అల్లి ఆ అల్లిక లోపం ఆ సినిమా.
మిగతాదంతా బాగుంది అంటే తీయటం ఆటల్లోనూ తప్పేం లేదు, కానీ ఆ అల్లిక లోపం ఉంది అని ఇక ఇక్కడి నుంచి ఎప్పుడు ఆ కేరు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకో.
Okay
ఏ కథ తీసుకున్నా కూడా స్క్రీన్ ప్లేలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం కదా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అది మాత్రం నువ్వు కరెక్ట్గా పట్టుకో, ఒకటి రెండు సార్లు ఎక్కువ దాని మీద శ్రద్ధ పెట్టు అన్నారు. అది కరెక్ట్ చేయటం.
ఓకే.
ఓహో అంటే స్క్రీన్ ప్లేలో ఓహో. ఇప్పుడు నేను అక్కడి నుంచి ఏం చేస్తా, ప్రతిదాన్ని ఓహో ఇది స్క్రీన్ ప్లే కరెక్ట్గా ఉందా అని ఒకళ్ళిద్దరు స్పెషలిస్టులు ఎవరికో చెప్పి లేదంటే అండ్ బ అవడానికి ఇది అవుతుంది. ఓన్లీ చెడే చెప్తే డిప్రెస్ అవుతాం.
True true.
అంటే అంత కన్సర్న్ అంత కేర్ ఉన్నవాళ్ళు ఎలా చెప్పాలి, అంత బాగుంది బట్ ఇది సజెషన్ అని చెప్తే ఈ మీరు ఈ కేర్ తీసుకోవాలి, అక్కడ ఫెయిల్ అవుతున్నారు మీరు అన్న అన్నట్టుగా రివ్యూస్ అలాంటివి ఉన్నాయనుకోండి బాగుంటాయి. కాకపోతే ఈ పెద్ద చదవడానికి జనం కూడా పెద్ద ఇష్టపడట్లేదేమో అలా.
అంతేనంటారా?
ఓకే
వినాయక్ గారు, ఒకళ్ళు చెప్పడం పక్కన పెట్టండి, మీకు మీరు ఎప్పుడన్నా తెలుసుకుంటూ ఉంటారా? అంటే ఈ ఫలానా సినిమాలో నేను ఈ ఈ సీన్ ఇలా తీయకుండా ఉండాల్సి, నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు, సో అట్లా అంటే సెల్ఫ్ కరెక్షన్ నేను అనేది.
అలాగా అలా అని కాదు కానండి, ఇప్పుడు యోగి సినిమా చేసాం అనుకోండి సపోజ్. యోగి సినిమా చేసినప్పుడు కొన్ని పాఠాలు ఏం నేర్చుకుంటాం అంటే కన్నడ కథలు మనకి ఆడినవి తక్కువట.
ఓకే
ఓకే, ఇలాంటి సాడ్ సారోనెస్ మన వాళ్ళకి పెద్ద నచ్చదు. యాడ్ ఎండింగ్స్ అంటే ఎండింగ్స్ బాధగా ఉన్న అలా ఉన్న మన వాళ్ళకి ఎక్కువ శాతం నచ్చవు అనేది ఒక లెసన్. ఆ తర్వాత అలాంటి ఏమొచ్చినా కూడా పక్కన పెట్టేస్తుంటారు.
ఓకే.
ఇప్పుడు ఎవరో వచ్చి ఒక మ్యాజిక్ ఇది భూమి సైన్సు ర్యాకెట్ అని ఎవరన్నా ఇప్పుడు చెప్ చెప్పారనుకోండి నాకు పక్కన పెట్టేస్తారు.
పక్కన పెట్టేస్తా, yeah
Because of Akhil, Akhil నుంచి నేర్చుకున్న పాఠం అది. ఇలా ప్రతిదీ ఎందుకు నేర్చుకోండి, డెఫినెట్గా నేర్చుకుంటాం. దెబ్బ తగిలినప్పుడు ఓ రాయి తగిలిందనుకోండి డెఫినెట్గా నెక్స్ట్ డే షూ వేసుకోవాలనే సెన్స్ తెలుస్తుంది కదా, ఎందుకు డెఫినెట్గా నేర్చుకుంటాం.
బేసికల్గా కూడా మీ నేచర్ అదే కదా వినాయక్ గారు?
ఎంత ఎంత నేర్చుకున్నా సార్, ఎంత నేర్చుకున్నా సినిమా అనేది పూర్తిగా మాత్రం ఎవరికి తెలియదు.
తెలీదు, అదే okay, yeah that that's right.
అది
But జనరల్గా చెప్పండి, మీ నేచర్ కూడా అదే కదా? అంటే మీరు ఎక్కువగా రిస్క్ తీసుకోరు, క్యాల్కులేటెడ్ రిస్క్ తీసుకుంటారు, కరెక్టేనా?
అసలు తీసుకో అంతే. ఎస్, క్యాలిక్యులేటెడ్గా తీసుకుంటా రిస్క్, టోటల్గా రిస్క్ తీసుకోను. ఎందుకంటే నా జర్నీ రిస్క్లోంచి మొదలైంది కాబట్టి నేను మళ్ళీ ఆ రిస్క్కి వెళ్ళటానికి నేను ఇష్టపడను.
ఓకే.
అది
సో క్యాల్కులేటెడ్ రిస్క్ అంటే ఏంటి? ఒక formula kind of film, అంటే కొన్ని పాటలు, కొన్ని మంచి డైలాగులు, కొన్ని ఫైట్లు.
formula kind of film. Yes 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 దాంట్లో ఏదో ఒక చిన్న సోషల్ మెసేజ్.
It's
ఇప్పుడు సపోజ్ అల్లుడు సీన్ సినిమా తీసుకుంటే, అల్లుడు సీన్ సినిమా హీరో మీద కథ కాదు, పెట్ల ఓ ప్రకాష్ రాజ్ కథని సాధించిన హీరో.
ఆ ప్రకాష్ రాజ్ కథ ఏంటి?
ఓకే.
ఒక ఒక నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడ్ వాటర్ మీద పోరాడే ఒక వ్యక్తి. ఆ ఫ్లోరైడ్ వాటర్ గురించి నేను ఎంతో కొంతమందిని కలుసుకుని తెలుసుకుని టీవీ నైన్ నుంచి కొన్ని ఇవి తెప్పించుకుని అన్నీ చేసాం. అది ఎంత జనంలోకి రీచ్ అయింది అనేది తెలియదు. అదే ఫ్లోరైడ్ ఆ ఫ్లాష్ బ్యాక్లో ఓ చిరంజీవి గారు, రజనీకాంత్ గారు ఎవరో స్టార్స్ చెప్పారనుకోండి,
యా.
ఇది అవుతుంది. అలాగా దాంట్లో ప్రతి దాంట్లో చిన్నది ఒక బన్నీ సినిమా ఉంది, దాంట్లో పోలవరం ప్రాజెక్ట్ మీద ఉంటుంది. చెప్తున్నా, ప్రతి దాంట్లో ఏదో చిన్నది ఏదో పెట్టుకుని, ఆది ఉంది, పేదలందరికీ భూములు ఇవ్వాలి, సాంబ అందరూ చదివించాలి, ఇలాగా ఒక ఒక లక్ష్మి ఉందనుకోండి. టోటల్ ఫ్యామిలీ కథ అయినా కూడా ఫ్యామిలీ అంటే ఎక్కడి నుంచో బయట వచ్చిన అనాథని వాళ్ళ ఫ్యామిలీలోకి ఎలాగో ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి తీసుకొచ్చాడు.
Yeah
ఈ వచ్చిన వాడు ఎంత గొప్పగా ఆ ఫ్యామిలీని కాపాడుతున్నాడు, ఆ విలువల్ని. ఇలా
yeah yeah got it.
ఏదో ఒక చిన్న మంచి విషయం ఒకటి ఉండి దాని చుట్టూ మిగతా కమర్షియల్ అన్నీ అల్లాలని అనిపిస్తుంది నాకు.
కానీ చిన్న హీరోలకు కూడా మీరు ఒక సూపర్ హీరోయిక్ ఇమేజ్ ఇస్తారు సినిమాల్లో. అసలు దిల్ నితిన్కి అసలు పాలుగారే కుర్రాడి ఫేస్ అప్పట్లో, అబ్బాయి మిల్కీ మిల్కీ బాయ్ ఫేస్ అనమాట.
అవును,
అలాంటి అబ్బాయితో మీరు ఫైట్లు చేయించారు, చితక్ కొట్టించేశారు, and you made them believe.
Yes.
So it's not possible యాక్చువల్గా జనరల్గా మిగతా డైరెక్టర్స్తో అది
నాకు దా దానికి సంబంధించి ఏమో నేనైతే తీసేసే, నేను అనుకున్నది నేను నా నేను అదే నాకేం అనిపించలే.
మీకు ఏ క్షణం అనిపించలేదా ఈ అబ్బాయితో ఇలాంటి ఫైట్లు చేయించకూడదు, జనాలు యాక్సెప్ట్ చేయరేమో అని?